పనైంది. గుడ్డిలో మెల్లగా బొటాబొటిన పదకొండు సీట్లు గెలిచారు. ప్రతిపక్ష హోదా కూడా దక్కలేని దుస్థితికి చేరుకున్నారు. మరి ఇలాంటి పరిస్థితిలో ఏ పార్టీ అధినేత అయినా తప్పిదాల నుంచి పాఠాలు నేర్చుకుంటారు. కానీ జగన్ స్టైలే వేరు. దారుణాతి దారుణ ఓటమి తర్వాత కూడా ఆయనలో ఇసుమంతైనా మార్పు రాలేదు. ఓడిపోయిన తర్వాత కొన్నాళ్లు సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు మళ్లీ స్టార్ట్ చేశారు. గతంలో జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన మాటల్లో ఎలాంటి అహంకారం ఉందో మొన్నటి ప్రెస్ మీట్లో కూడా మళ్లీ అదే కనిపించింది. డిప్యూటీ సీఎంను పట్టుకుని కార్పొరేటర్కు ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ అంటూ పవన్పై ఉన్న తన ఆక్రోశాన్ని మరోసారి వెళ్లగక్కారు.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. జీవితకాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడు ఆయన.
అధికారంలో ఉన్నప్పుడు ఒక్కసారి కూడా పవన్ను పేరు పెట్టి పిలవని జగన్ ఓటమి తర్వాత పెట్టిన మొదటి ప్రెస్ మీట్లో మొట్టమొదటిసారిగా pawan kalyan గారికి అంటూ సంబోధించారు. దీంతో జగన్లో మార్పు వచ్చిందని రాజకీయ నేతలతో పాటు విశ్లేషకులు కూడా భావించారు. కానీ మళ్లీ పవన్ను టార్గెట్ చేస్తూ అస్సలు నేనేమీ మారలేదని మరోసారి నిరూపించుకున్నారు జగన్. పవన్ విషయంలో జగన్ వ్యూహాత్మక తప్పిదానికి పాల్పడుతున్నారని ఆ పార్టీ నేతలే చెవులు కొరుక్కుంటున్నారు. పవన్ కళ్యాణ్ను విమర్శించడం లాభం కంటే నష్టం చేకూరుస్తుందని లబోదిబో మొత్తుకుంటున్నారు. కానీ జగన్ మాత్రం ససేమిరా వినడం లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ను విమర్శించడం ద్వారా ఏం సాధించాలనుకుంటున్నారో జగన్కు తెలియడం లేదు. పవన్ కళ్యాణ్పై వ్యక్తిగత దాడి చేయడం వల్లే మొన్నటి ఎన్నికల్లో కొన్ని వర్గాలు వైసీపీకి దూరం అయ్యాయి. అది తెలిసి కూడా మరోసారి సేనానిని టార్గెట్ చేయడం వెనుక మర్మమేమిటో జగన్కే తెలియాలి. ప్రస్తుతం జగన్ హోదా కేవలం ఎమ్మెల్యే మాత్రమే, మహా అయితే వైసీపీకి అధినేత. అది కేవలం ఆ పార్టీకి మాత్రమే పరిమితం. అలాంటి వ్యక్తి డిప్యూటీ సీఎంను పట్టుకుని కార్పొరేటర్, ఎమ్మెల్యే అంటూ వెటకారాలాడితే ఎవరి పరువు పోతుంది? ప్రజలు ఘోరంగా ఓడించినా కనీసం తెలుసుకోలేని జగన్ను చూసే అందరూ జాలిపడతారు. అధికారంలో ఉన్నప్పుడు కళ్ళు నెత్తికెక్కిన స్థాయిలో నిర్ణయాలు తీసుకున్నారు. ఎప్పుడూ కిందకు దిగలేదు. ప్రమాద ఘంటికలు వచ్చినా థర్టీ ఇయర్స్ నేనే సీఎం అని చెప్పుకున్నారు. చివరికి ఇప్పుడు ఆయన రాజకీయ భవిష్యత్తుకే ప్రమాదం ఏర్పడింది. అయినా ఆయన ఇప్పటికీ తెలుసుకోలేకపోతున్నారు. మరోవైపు పవన్పై జగన్ విమర్శలు చేయడంపై సామాన్య జనం నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. గత ఎన్నికలకు ముందు పవన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి జగన్ అభాసు పాలయ్యారు. అదే సమయంలో జనంలో పవన్కు విపరీతమైన క్రేజ్ లభించింది. అయితే అధికారంలోకి వచ్చాక కూడా పవన్కు అన్ని మంచి శకునాలే ఎదురవుతున్నాయి. అంతా సైలెంట్ అయిపోయిందనుకుంటున్న తరుణంలో జగన్ మళ్లీ తేనె తుట్టెను కదిలించినట్లు పవన్ కెలికారు. దీంతో ఇప్పుడు ఏపీ జనాలు మళ్లీ పవన్ గురించి చర్చించుకోవడం మొదలుపెట్టారు. ఒక విధంగా జగన్ విమర్శలతో పవన్కు ఇంకా క్రేజ్ పెరిగినట్లయింది. జగన్ వ్యాఖ్యలకు కూటమి పార్టీల నుంచి కౌంటర్ అటాక్లు వచ్చినా సామాన్యుల నుంచి కూడా వ్యతిరేకత వస్తుండటంతో వైసీపీ క్యాడర్ ఆలోచనలో పడింది. ఏ రాష్ట్రంలోనైనా అధికారంలో ఉన్న నేతలపై విమర్శలు చేస్తే జనం అంతగా పట్టించుకోరు. జగన్ కూడా ఇలానే ఆలోచించి ఉంటారు. ఎలాంటి విమర్శలు చేసినా ఏం ఫరక్ పడదనుకున్నారు. కానీ పవన్ విషయంలో మాత్రం జగన్ ఆలోచన బూమరాంగ్ అయింది. మరి వైసీపీ అధినేత ఈ నిజాన్ని ఇప్పటికైనా తెలుసుకుంటారా? పవన్పై విమర్శలు చేసే ముందు ఇప్పటి నుంచైనా ఆలోచిస్తారా అన్నది చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.